Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆద్య ఇక లేదని డాక్టర్ చెప్పడంతో జానకి చివరిసారిగా ఆద్యని చూసుకుంటూ తనని దగ్గరికి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి ఎంతగానో ఏడుస్తూ అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. తర్వాత శ్రీను కూడా ఏడుస్తూ ఆద్య దగ్గరికి వెళ్తాడు. ఆద్యని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక అలా ఆద్య చెయ్యి పట్టుకొని ఏడుస్తూ తన దగ్గరున్న కీ చైన్ని ఆద్య బెడ్ మీద పెట్టేసి ఆ రూమ్లో నుండి బయటకు వచ్చి దేవుడి దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని, ఎందుకు దేవుడా ఇంత అన్యాయం చేశావు, ఎందుకు నా ఆద్యని మధ్యలోనే తీసుకెళ్ళిపోయావని చెప్పి ఇక అలా శ్రీను ఏడుస్తూ ఉంటే రామలక్ష్మి కూడా ఐసీయూ రూమ్ దగ్గర నిలబడి అలా అద్దంలో నుండి ఆద్యను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సడన్గా శ్రీను ఆద్య బెడ్ మీద ఉంచిన కీచైన్లో నుండి సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్ వినగానే ఆద్య కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఆద్యను చూసి సంతోషంగా శ్రీను దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, బావా ఆద్య కళ్ళు తెరిచింది బావా అని చెప్పి అంటూ ఉంటే శ్రీను ఆనందంతో ఆద్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మొత్తానికి అలా శ్రీను అయితే తన ప్రేమతో ఆద్యని బతికించుకున్నాడు. మరి రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.